కొనసాగించాలి. ఇచ్చిన హామీ వెంటనే, ఇచ్చిన హామీ వెంటనే, ఇచ్చిన హామీ వెంటనే, ఇచ్చిన హామీ వెంటనే కొనసాగించాలి, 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 కొనసాగించాలి. పాత బకాయిల వెంటనే, పాత బకాయిల వెంటనే, పాత బకాయిల వెంటనే, పాత బకాయిల వెంటనే కొనసాగించాలి, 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 కొనసాగించాలి. కల్పించాలి, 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 కల్పించాలి. కొనసాగించాలి, కొనసాగించాలి.
ఈ మాకు మళ్ళీ వాలంటీర్లకు అందరికీ బ మా పోస్ట్ మాకు ఇచ్చి పదివేల రూపాయలు, ఆరు వేల నుంచి పదివేల రూపాయలు, ఆరు వేలే కదా ముందు, ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు మాకు ఇచ్చి మళ్ళీ మమ్మల్ని ఆ వాలంటీర్ ఉద్యోగం కొనసాగించ కొనసాగించాలని వారు
ఐదు వేల రూపాయలు, ఐదు వేల నుంచి పదివేల రూపాయలు. గత నా గత నాలుగు నెలల నుంచి కూడా బకాయిలు పెండింగ్ ఉన్నాయి.
అవి ఉండే బకాయిలు ఉంటే మేము పెడతాము, అవి మీ పనిలే అమ్మ మాకు.
అది కూడా చేస్తాను కానీ పైన.
కాబట్టి మా ఉద్యోగము మా భద్రత మాకు కల్పించాలని వీరు వచ్చి మాకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఈ పత్రం పై వారికి రికమెండ్ చేయగలుగుతాం.